ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 4th మే 2024 శనివారం పంచాంగ వివరాలు, తారాబలము మరియు చంద్రబలము, పుట్టిన శిశువుల యొక్క శాంతి వివరాలు, ఈరోజు చేయాల్సిన జపం ఏంటి, ఈరోజు చేయాల్సిన ప్రత్యేక రెమెడీ ఏంటి శనివారం రోజు. 4th మే 2024 శ్రీ క్రోధినామ సంవత్సరము, వసంత ఋతువు, ఉత్తరాయణము. ఈరోజు ఏకాదశి, డొల్లు కర్తరి ప్రారంభమవుతుంది. ఈరోజు సూర్యోదయం 5:39 ప్రారంభమవుతుంది. సూర్యాస్తమయం 6:21 అవుతుంది. తిథి ఈరోజు బహుళ ఏకాదశి, సాయంత్రం 6:03 వరకు ఉంటుంది. నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రము రాత్రి 8:03 వరకు. ఈరోజు యోగము భద్రము 9:03 వరకు, భవ 7:16 వరకు. శుభ సమయాలు ఉదయం సాయంత్రం 5 నుంచి 6 వరకు. రాహుకాలము ఉదయం 9 నుంచి 10:30 వరకు. యమగండము 1:30 నుంచి 3 గంటల వరకు. దుర్ముహూర్తము ఉదయం 6 నుంచి 7:36 వరకు ఉంటుంది శనివారం రోజు. వర్జము రాత్రి అంటే తెల్లవారుజామున 3:58 నుంచి ప్రారంభమవుతుంది. అమృత గడియలు రాత్రి 12:27 నుండి 1:52 వరకు ఉంటాయి. ఇక వర్జము ఉదయం 6:12 వరకు ఉంటుంది. తెల్లవారుజామున 3 గంటల నుంచి ఉదయం 6:26 వరకు ఉంటుంది వర్జం ఈరోజు శనివారం. ఈరోజు శనివారం కాబట్టి శనిగ్రహానికి సంబంధించిన సూత్రము నీలాంజన సమభాషం రౌద్రం అగ్న ఛాయమార్తాండ సంభూతం తం నమః శనిష్టం అనే స్తోత్రాన్ని ఎక్కువగా శని బాధలు ఉండేవాళ్ళు సూర్యపుత్రో దీర్ఘదేహో విశాలాక్ష త్రిప్రియ మందాచార ప్రసన్నాత్మ పీడా హర్తమే శని అనే స్తోత్రాన్ని 19 సార్లు కానీ జపం చేసుకోండి. అలాగే శని దోషానికి ఆంజనేయ స్వామి దుర్ముహూర్తంలో తమలపాకులతో వెన్నతో అష్టోత్తరనామార్చన చేయండి. హనుమాన్ చాలీసా పారాయణ 11 సార్లు చేయండి సాయంత్రం కాలంలో. ఉదయం దుర్ముహూర్త సమయంలో వీలైనంత ఎంత టైం ఉంటే అంత అన్ని సార్లు చేయగలుగుతారు. కనీసం 3 సార్లు అయితే మినిమం చేసుకుంటే శని దోషాలు తొలగుతాయి. ఇకపోతే ఈరోజు నక్షత్రం పూర్వభద్ర నక్షత్రం కాబట్టి ఈ గురుగ్రహానికి సంబంధించింది దేవానాంచ ఋషినాంచ గురుకాన్ సంజమం బుద్ధివంతం త్రిలోకేశంతం నమో ప్రస్తు అనే సూత్రాన్ని 27 సార్లు జపం చేసుకుంటే గురుగ్రహ దోషాలు తొలగుతాయి. ఇక ఈరోజు తారాబలాన్ని పరిశీలిస్తే ఈరోజు పూర్వభద్ర నక్షత్రం కాబట్టి అశ్విని మఘ మూల నక్షత్రాలకు నైదుంతార అవుతుంది, బాగాలేదు. భరణి పూర్వ ఫల్గుని పూర్వషాఢ నక్షత్రాలకు పూర్వషాఢ నక్షత్రాలకు స్వాతంత్రాలు అవుతుంది కాబట్టి బాగుంది. కృత్తిక ఉత్తర ఫల్గుని ఉత్తరాషాఢ నక్షత్రాలకు ప్రత్యక్తార అవుతుంది కాబట్టి బాగాలేదు. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రాలకు విపత్తార కాబట్టి బాగాలేదు. ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రాలకు సంపత్తార అవుతుంది. ధన విషయాల గురించి సర్జరీ చేసుకోవడానికి బాగుంటుంది. పునర్వసు విశాఖ పూర్వభద్ర నక్షత్రాలకు జన్మతార అవుతుంది కాబట్టి బాగాలేదు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్ర పుష్యమి అనురాధ ఉత్తరభద్ర నక్షత్రాలకు పరమైతార అవుతుంది కాబట్టి బాగుంది ఈరోజు. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రాలకు మిత్రతార కాబట్టి వాహన కొనుగోలు చేసుకోవడానికి కానీ వ్యాపార సంబంధ విషయాలు కానీ బాగుంటుంది ఈరోజు. ఇకపోతే చంద్రబలం ఉండే రాశులను పరిశీలిస్తే కుంభరాశిలో ఉంటుంది కాబట్టి పూర్వభద్ర నక్షత్రము, మేషము, వృషభము, అలాగే కన్య, ధనుస్సు, కుంభము రాశులకు చంద్రబలం బాగుంది. తారాబలం బాగాలేకపోయినా చంద్రబలం బాగుంటే శనిగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ గురుగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని కానీ జపం చేసుకొని పనులు చేస్తుంటే పనులు మీకు సానుకూలత ఏర్పడుతుంది, విజయం సాధిస్తారు. ఇకపోతే ఈరోజు శనివారం కాబట్టి శనివారం ప్రయాణానికి వారసులను పరిశీలిస్తే ఈరోజు శనివారం దక్షిణ వైపు ప్రయాణం చేయవచ్చు. తూర్పు వైపు ప్రయాణ వారసులు అవుతుంది కాబట్టి తూర్పు వైపు ప్రయాణం చేయకూడదు. ఏదైనా పనులు తప్పనిసరిగా తూర్పు వైపు వెళ్ళి చేసుకోవాలంటే దక్షిణ వైపు వెళ్ళి పనులు చూసుకొని తర్వాత తూర్పు వైపు వెళ్ళి పనులు చేసుకుంటే ఆ పనిలో మీకు విజయం లభిస్తుంది. ఈరోజు పూర్వభాద్ర నక్షత్రము. ఈ నక్షత్ర శిశువుల యొక్క జీవితము గురు మహాదశతో ప్రారంభమవుతుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వారి శాంతి వివరాలు పరిశీలిద్దాం. ఈ నక్షత్రంలో ఏ పాదంలో జన్మించినప్పటికీ వాళ్ళకి సామాన్య దోషం ఉంటుంది. సామాన్య దోషానికి కాదు, తండ్రి మొట్టమొదటిసారి శిష్యు యొక్క మొహాన్ని ఆచార్యులు చూసిన తర్వాతనే డైరెక్ట్గా చూడాలి. అది చేస్తే సామాన్య దోషం తొలగిపోతుంది. ఈ నక్షత్రంలో పుట్టిన వాడు వ్యసనాలకు బానిస అయి ఉంటాడు కొంత. అలాగే టీచర్స్ వృత్తి కానీ ఉపాధ్యాయ వృత్తి కానీ చేసేవాళ్ళు ఉంటారు. భార్య యందు ప్రేమ గల వారు ఉంటారు. దాన ధర్మాలు చేసే గుణం కలిగి ఉంటారు. ఆడవాళ్ళైనా స్త్రీలైనా దైవభక్తి కలిగి ఉంటారు. ధనవంతులు, సంతానం వంతులు అయి ఉంటారు. పూర్వభాద్ర నక్షత్రం వాళ్ళు ముఖ్యంగా తీర్థయాత్రలు ఎక్కువ చేస్తారు. దేవాలయ దర్శనం చేసుకుంటారు. దాన ధర్మాలు చేయడంలో బాగా ఎక్కువగా చూపుతారు. మఠాలకు వాటికి కూడా ఎక్కువ దాన ధర్మాలు చేస్తారు. ముఖ్యంగా వీళ్ళు వృత్తులు ఏంటంటే టీచర్ వృత్తులు కానీ, ఉపన్యాసాలు ఇచ్చే వృత్తులు కానీ, ఏవైనా ధార్మికమైన ప్రవచనాలు చెప్పేవారు కానీ అయి ఉంటారు. శుభమస్తు.